అంతా మంచికే జరిగింది కథ. రచన తాతా మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఒరే బాలు అంటూ బాత్రూంలోంచి గట్టిగా కేకలు వేసింది జానకమ్మ. ఏమైందమ్మా అంటూ పరుగెత్తుకుంటూ వెళ్ళాడు బాలు. అక్కడ జారి పడిపోయిన తల్లిని ఎత్తుకొని మంచం మీద పడుకోబెట్టాడు బాలు. ఒరే కాలు కదలట్లేదురా, విరిగిందో ఏమిటో, బాగా నొప్పిగా ఉంది అని మూలుగుతూ అంది జానకమ్మ. బాలు వెంటనే అంబులెన్స్కు కాల్ చేసి ఒక పెద్ద హాస్పిటల్లో అమ్మని జాయిన్ చేశాడు. బాలుకి ఈ లోకంలో అమ్మ తప్ప ఎవరూ లేరు. చిన్నప్పుడే నాన్న చనిపోవడంతో బాలుకి అమ్మే లోకం. ఒక ప్రైవేట్ కంపెనీలో బాలుది మంచి ఉద్యోగం. ఎప్పటినుంచో పెళ్లి చేసుకోమని అమ్మ చెప్పినా బాలు తన పెళ్లి వాయిదా వేస్తూ వచ్చాడు. ఇప్పుడు అమ్మకి ఇలా జరగడంతో చాలా బాధపడ్డాడు బాలు. అమ్మకి బీపీ షుగర్ ఉండడంతో ఏం జరుగుతుందో అని ఇంకా ఎక్కువ భయపడుతున్నాడు బాలు. బాలు అంటే మీరేనా, డాక్టర్ గారు పిలుస్తున్నారు అని ఎమర్జెన్సీలో నుంచి బయటకు వచ్చిన నర్సు అడిగింది. లోపలికి వెళ్ళిన బాలు, నేనే బాలు డాక్టర్ గారు, మా అమ్మకి ఎలా ఉంది అని అడిగాడు. మీ మదర్కి కాలు విరిగింది, ఆపరేషన్ చేయాలి అని చెప్పింది అక్కడ ఉన్న డాక్టర్. నేనెంత దురదృష్టవంతుణ్ణి, అమ్మకి ఇలా ఎందుకు జరిగింది అని బాధపడుతున్నాడు బాలు. ఊరుకోండి, ఏమీ కాదు అని ఒక అందమైన గొంతు బాలుని పలకరించింది. తల పైకెత్తి చూశాడు. అంత బాధలో కూడా అతనికి ఆమె మాటలు చాలా హాయిని, కొండంత ధైర్యాన్ని ఇచ్చాయి. చూడ్డానికి అందానికి కేరాఫ్ అడ్రస్ ఆమె. ఎవరబ్బా ఈ అమ్మాయి అనుకున్నాడు. మొదట్లో డాక్టరేమో అనుకున్నా కానీ డాక్టర్ కాదని తర్వాత తెలిసింది అతనికి. రండి, ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్తాను, మీ అమ్మగారికి ఆపరేషన్ చేసేది మా మేడం అంది ఆ అమ్మాయి. అంటే మీరు డాక్టర్ కాదా? కాదు, డాక్టర్ గారి పర్సనల్ అసిస్టెంట్. మీ అమ్మగారికి ఏమీ కాదు, ధైర్యంగా ఉండండి అంది ఆ అందమైన గొంతుతో ఆ అమ్మాయి. మీ మాటలతో నా మనసులో బాధని సగం పోగొట్టారండి అని అన్నాడు బాలు. అవునా అని చిన్నగా నవ్విందామె. డాక్టర్ గారి దగ్గరకు తీసుకుని వెళ్ళింది ఆ అమ్మాయి. ఈమెది ఎంత అందమైన గొంతో, డాక్టర్ది అంత కఠినమైన గొంతు. డాక్టర్ ఆపరేషన్ డీటెయిల్స్ అన్నీ చెప్పి డబ్బులకి ఏర్పాటు చేసుకోమని చెప్పి ఏమైనా డౌట్స్ ఉంటే తన పర్సనల్ అసిస్టెంట్తో టచ్లో ఉండమని చెప్పారు. అలాగే అని చెప్పి బాలు బయటకు వచ్చేశాడు. విన్నారుగా, డాక్టర్ గారు మీతో టచ్లో ఉండమన్నారు, మీ పేరు చెప్తారా, మీ ఫోన్ నెంబర్ ఇస్తారా అని ధైర్యంగా అడిగేశాడు. నా పేరు మీనా అని ఆమె తన ఫోన్ నెంబర్ ఇచ్చింది. నా పేరు బాలు అని పరిచయం చేసుకున్నాడు. Operation date and time doctor చెప్పనేలేదు. వెంటనే మీనా గారికి కాల్ చేశాడు. హలో మీనా గారు, అవును బాలుగారు, మీ మదర్ ఆపరేషన్ రేపు ఉదయం మేడం చెప్పమన్నారు. అన్ని విషయాలు నేను చూసుకుంటాను అంది మీనా. మర్నాడు ఆపరేషన్ బాగా జరిగిందని డాక్టర్ చెప్పారు. బాలు టెన్షన్ ఇప్పుడు కాస్త తగ్గింది. చుట్టూ చూశాడు. మీనా ఎక్కడా కనిపించలేదు. వెంటనే ఫోన్ చేశాడు. హలో మీనా గారు, ఆపరేషన్ సక్సెస్ అని డాక్టర్ చెప్పారు. మీతో ఒక మాట చెబుదామని ఫోన్ చేశాను. కంగ్రాట్స్. నేను ఈరోజు హాస్పిటల్కు రాలేదండి, ఒంట్లో బాగాలేదు అంది మీనా. అయ్యో, మరి డాక్టర్కి చూపించారా అడిగాడు. లేదండి, నన్ను చూసుకోవడానికి ఎవరూ లేరు, నేను సింగిల్గానే ఉంటాను. అయ్యో, అందరికీ సాయం చేసే మీకు సాయం చేయడానికి ఎవరూ లేరా? మీ అడ్రస్ చెప్పండి, నేనే వస్తాను. ఇప్పుడు మా అమ్మకు బాగానే ఉంది అన్నాడు బాలు. మీకెందుకు శ్రమ చెప్పండి అంది. పర్వాలేదు చెప్పండి మీనా గారు. అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేసింది మీనా. బాలు ఆ అడ్రస్కు వెళ్ళి బెల్ రింగ్ చేశాడు. కొంతసేపటికి మీనా తలుపు తీసింది. ఇప్పుడు ఎలా ఉంది మీనా గారు? ట్యాబ్లెట్ వేసి పడుకున్నాను, ఇప్పుడు కొంచెం బెటర్ అండి. ఇదిగోండి మీకోసం పండ్లు తెచ్చాను, జ్యూస్ తీసిస్తాను, అలా పడుకోండి. నాకు వచ్చింది మామూలు జ్వరమే, పర్వాలేదు అంది మీనా. మాట్లాడకుండా జ్యూస్ తీసుకోండి అని తీసిన జ్యూస్ని అందించాడు. ఒక మాట అడగనా మీనా గారు, మీకు ఎవరూ లేరని అంటున్నారు. మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంటే మీకు తోడుగా ఉంటారు కదండి, ఈ ఒంటరి జీవితం ఎందుకు అడిగాడు. నా గురించి మీకు చెప్పి మీకు బోర్ కొట్టించలేను అంది. చెప్పండి పర్వాలేదు, మీరు నాకు చాలా స్పెషల్, మీరు నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చారు అన్నాడు బాలు. మాది ఒక పల్లెటూరు. మా అమ్మ నాన్నలకి నేను ఒకే అమ్మాయిని. నన్ను చదివించడం కోసం మా నాన్న చాలా కష్టపడ్డాడు. చేసిన అప్పు మొత్తం వడ్డీతో చాలా పెద్ద మొత్తం అయింది. అప్పు తీర్చమని అప్పుల వాళ్ళు రోజూ గొడవ పెట్టేవారు. నా చదువు మధ్యలోనే ఆపేసి ఉద్యోగం కోసం ఈ సిటీకి వచ్చాను. నా అదృష్టం కొద్దీ ఈ హాస్పిటల్లో జాబ్ వచ్చింది. ఇలా ఒంటరిగా ఇక్కడ ఉంటూ అప్పు కొంచెం కొంచెంగా తీరుస్తున్నాను. నాకు పెళ్లి చేసుకుని లైఫ్ని ఎంజాయ్ చేయాలనే ఉంది. కానీ ప్రస్తుతానికి ఒకటే లక్ష్యం, అప్పు తీర్చి మా అమ్మా నాన్నల్ని హ్యాపీగా ఉంచడం. నేను ఒక కూలీ పని చేసుకునేవాడి కూతుర్ని. నాకిక్కడ ఎవరూ ఫ్రెండ్స్ కూడా లేరు. ఇంతకీ మీరు ఏం చదవాలనుకున్నారు మీనా? మంచి డిగ్రీ చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేయాలని ఉంది. విధి వేరేలాగా నిర్ణయించింది బాలుగారు. అయినా నాలాంటి దాన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? నన్ను చదివించి నా ఆశయం సపోర్ట్ చేసేవారు ఎక్కడ దొరుకుతారు? ఎవరైనా తన స్థాయిని తగ్గించుకుని నన్ను ఎలా పెళ్లి చేసుకుంటారు చెప్పండి అంది. అలా అనకండి మీనా గారు, ఈ లోకంలో ఇంకా మంచితనం మంచివారు ఉన్నారు. ఒకవేళ ఉన్నా నాకంత అదృష్టమా చెప్పండి బాలుగారు అంది మీనా. ఈలోపు ఫోన్ రావడంతో బాలు హాస్పిటల్కు అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చింది. సరే బాలుగారు, రేపు మిమ్మల్ని హాస్పిటల్లో కలుస్తాను అని బై చెప్పింది మీనా. మర్నాడు మీనా హాస్పిటల్లో బాలుని కలిసింది. మీ అమ్మగారిని ఈరోజు డిశ్చార్జ్ చేస్తారని డాక్టర్ మేడం చెప్పారు.
ఆ విషయాన్నే మీకు చెబుదామని హ్యాపీగా వచ్చాను. మీలాంటి మంచివారిని నేను కలుస్తానని అనుకోలేదు బాలుగారు అంది. నేను మంచివాడినని మీరే అంటున్నారు, మరి మీరు అదృష్టవంతులు కారా అడిగాడు. అంటే అంది మీనా. మిమ్మల్ని ఫస్ట్ డే చూసినప్పుడే నా మనస్సు దోచారు. నేను మీ ఆశయానికి సపోర్ట్ చేస్తాను, మీ అప్పులు కూడా తీర్చేస్తాను. ఇక మీదట నన్ను బాలుగారు అని కాకుండా ఏమండి అని రోజు ప్రేమగా పిలవాలి. మీ మనసులో మాట అర్థమైంది అని నవ్వుతూ అంది మీనా. రామీనా, నిన్ను మా అమ్మకి పరిచయం చేస్తాను. కోడల్ని చూసి చాలా మురిసిపోతుంది అమ్మ అన్నాడు బాలు. కాబోయే కోడల్ని చూసిన జానకమ్మ, నా కాలు విరిగితే గాని నీకు నచ్చిన అమ్మాయి దొరకలేదురా బాలు, ఏదైనా అంతా మంచికే జరిగింది అంది. అందరూ హాయిగా నవ్వుకున్నారు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.